Welcome to our channel. Gajalakshmi రాజయోగంతో ఈ రాశుల వారికి రెట్టింపు సంతోషం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఫిబ్రవరి మాసంలో గజలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఇది మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ యొక్క శుభయోగం ప్రభావంతో ఏ రాశి వారికి అదృష్టం ప్రకాశించబోతుందో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గజలక్ష్మి రాజయోగం చాలా శుభప్రదమంగా పరిగణిస్తారు. రెండు గ్రహాల కలయిక వలన ఈ యొక్క శుభయోగం ఏర్పడింది. దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత మేషరాశిలో శుక్రుడు గురుగ్రహం కలవబోతూ ఉన్నారు. ఈ సమయంలో బృహస్పతి మేషరాశిలో ఉన్నాడు. ఏప్రిల్ ఇరవై నాలుగున శుక్రుడు కూడా ఇక్కడికి రాబోతూ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో మేషరాశిలో శుక్రుడు బృహస్పతి కలయిక ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ప్రారంభమవుతుంది. ఈ ముఖ్యమైన సంయోగం వల్ల ఏర్పడిన ఈ యొక్క గజలక్ష్మి రాజయోగము కొంతమందికి చాలా శుభప్రదంగా ఉంటుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి గజలక్ష్మి రాజయోగము చాలా శుభప్రదం కాబోతుంది. ఈ యొక్క రాజయోగం మీకు చాలా మేలు చేస్తుంది. ఈ యొక్క సమయంలో మీరు మీ యొక్క జీవితంలో ప్రతి రంగంలోనూ కూడా విజయం సాధిస్తారు. ఈ రాశి వారు గౌరవాన్ని పొందుతారు. వ్యాపారం ఎంతో లాభసాటిగా ఉంటుంది. మీరు మీ కెరీర్ కూడా చాలా మెరుగుపడుతుంది. మీ పని నాణ్యత మెరుగ్గా ఉంటుంది. పదోన్నతి లభించే అవకాశం ఉంది. మీరు ఊహించినటువంటి ఆర్థిక లాభాలను కూడా పొందుతారు. ఈ రాశి వారికి అనేక అంశాలలో చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. అనేక విషయాల్లో జాగ్రత్తగా కూడా పనిచేస్తూ ఉంటారు. పనులన్నీ కూడా వేగవంతం అవుతాయి. మీరు మీ యొక్క రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు మీ స్థిరమైన ఆదాయాలు పెరుగుతాయి. మీ మనసు మంచి ఆలోచనలతో నిండి ఉంటుంది. మీరు మతం మరియు మంచి పనుల్లో ఎంతో ఉత్సాహంతో పాల్గొంటారు. ఈ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీ తెలివితేటలతో ముందుకు వెళ్తారు. కఠినమైనటువంటి సవాళ్ళ నుంచి కూడా ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. అన్ని రకాల అడ్డంకుల నుంచి మీరు బయటపడబోతూ ఉన్నారు. ప్రేమ బంధంలో ఉన్నట్లయితే కఠినంగా ఉంటారు. మీ సంబంధం మీ నిబద్ధత మరియు అంకిత భావంతో ఐదు ఇంట్లో ఉన్నట్లయితే శని ద్వారా పరీక్షించబడుతుంది. మీ ప్రేమ నిజమైన అయితే మీ ప్రేమను మెరుగుపరుచుకునే అవకాశం అవకాశం మీకు లభిస్తుంది. మీరు మీ ప్రేమైన వారితో ప్రతి క్షణాన్ని కూడా ఎంతో సంతోషంగా గడుపుతారు. ఆర్థిక రంగానికి సంబంధించి మంచి ఆదాయాన్ని తీసుకురావడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రభుత్వ రంగం ద్వారా ప్రయోజనాలు పొందుతారని తెలియజేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఈ రాశి జాతకుడికి ఇది అద్భుత సమయము. మొదటి ఇంట్లో బృహస్పతి ఉండటం మిమ్మల్ని ఆర్థికంగా కూడా పరిణితి చేస్తూ ఉంటుంది. మీ ఆర్థిక సవాళ్ళను కూడా తగ్గిస్తూ ఉంటుంది. పన్నెండు ఇంట్లో కూర్చున్నటువంటి నోడల్ గ్రహం రాహు మిమ్మల్ని పెంచుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎర్ర ఆవు లేదా గోధుమ రంగు ఆవును సేవించడం మరియు సంరక్షించడం మీకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశివారు మిథున రాశివారు. గురువు శుక్రుడు కలయిక మిథున రాశి వారికి చాలా మంచి ఫలితాలు ఇస్తుంది.
మీ యొక్క ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు మీ కెరీర్లో కూడా చాలా విజయాలను పొందుతారు. మీ దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తవుతాయి. మిథున రాశి వారు పూర్తి భక్తితో పనిచేస్తారు. మీ శ్రమ, ఉత్సాహాన్ని చూసి మీ బాస్ మిమ్మల్ని కొన్ని పెద్ద బాధ్యతలను అప్పగిస్తూ ఉంటారు. ఈ సమయంలో మీ ప్రేమ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో కూడా ఎంతో ఆనందంగా గడుపుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి జన్మరాశి పదకొండు ఇంట్లో నివసిస్తూ ఉన్నాడు బృహస్పతి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీ పనిలో ఎటువంటి ఆటంకాలు రాకుండా చూసుకుంటారు. మీ సంపాదన కూడా మీ పెంచడంలో మీకు ఎంతగానో సహాయపడుతుంది. మీ అదృష్టానికి అధిపతి అయినటువంటి శని కూడా అదృష్టి ఇంట్లో ఉంటాడు. మీరు దూర ప్రయాణాలు మీకు అద్భుతంగా కలిసి వస్తాయి. లాభాలను పొందడంలో కూడా మీ సహాయం చేస్తారు. ఆధ్యాత్మికతను పొందడంలో కూడా మీ సహాయం పొందుతారు. మీ ఉద్యోగంలో మార్పులు వస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. పదివింటికి అధిపతి అయిన బృహస్పతి పదకొండు ఇంట్లో ఉండి ఉండటం వల్ల సరైన అవకాశాలు వస్తాయి. తద్వారా మీ కెరీర్లో అద్భుతంగా సాధిస్తారు. ఈ రాశి వారికి మొత్తం అనుకూలంగా ఉంటుంది. నాలుగు ఇంట్లో నోడల్ ప్లానెట్ కేతువు ఉండటం వల్ల మనసులో కొన్ని అనుమానాలు కలుగుతూ ఉంటాయి. కానీ ఐదు ఇంట్లో బృహస్పతి అంశం మీకు రాణించడానికి సహాయపడుతుంది. జ్ఞానాన్ని పొందాలనేటువంటి మీ కోరిక కూడా పెరుగుతుంది. మీరు తరచుగా కొత్త విషయాన్ని చదవాలని కోరుకుంటారు. మరి దీని కారణంగా మీరు విద్యారంగంలో విజయాన్ని పొందుతారు. ఈ రాశి వారికి కుటుంబ విషయంలో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నీ సమసిపోయి అద్భుతంగా ఉండబోతూ ఉంది. మీ ప్రియమైన వ్యక్తులతో మీరు సంభాషణలో ముందడుగు వేయబోతూ ఉన్నారు. మీ ప్రియమైన వారి మధ్య ప్రేమ అభివృద్ధి చెందుతుంది. ప్రేమ యొక్క నిజమైన నిర్వచనం మీకు అర్థమవుతుంది. మీరిద్దరూ ఒకరికొకరు సమయాన్ని కేటాయిస్తారు. మీరిద్దరూ ఒకరికొకరు విలువ చేస్తూ ఉంటారు. మీరిద్దరు ఒకరికొకరు భావోద్వేగాలను మరొకరు ప్రాముఖ్యతనిస్తారు. మరి మీరిద్దరు మీ సంబంధాల పరిణితి చెందుతారు. ఆర్థిక పరిస్థితి హెచ్చు తగ్గులన్నీ ఒకవైపుకు రాబోతూ ఉన్నాయి. మీ ఆర్థిక పరిస్థితి కూడా బలోపేతం అవుతుంది. శని కూడా తొమ్మిది ఇంట్లో ఉండటం వలన పదకొండు ఇంట్లో పూర్తిగా ఉండటం మీ సంపాదనలో మంచి పెరుగుదల ఉంటుంది. మీ ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు అద్భుతమైనటువంటి స్థితిగతుల ద్వారా ఉన్నత జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. ప్రతి ఆదివారం సూర్యభగవానికి నీటిని సమర్పించండి. విశేషమైనటువంటి ఫలితాలను పొందండి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కర్కాటక రాశి వారు. ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క గజలక్ష్మి యోగము కర్కాటక రాశి వారికి అదృష్టం పెరుగుతుంది. ఈ రాశి వారికి జీవితంలో అన్ని రంగాలలోనూ కూడా అద్భుతమైన విజయాలను పొందుతారు. వ్యాపారంలో చాలా ప్రయోజనాన్నే పొందుతారు. ఈ రాశికి చెందినటువంటి కొందరు వ్యక్తులు తమ కొత్త పనిని ప్రారంభిస్తారు. ఈ రాశి వారు ఈ యొక్క రాజయోగంతో అనుకూల ఫలితాలను పొందుతారు. మీ ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ భాగస్వామితో సరదాగా గడుపుతారు. మీ చర్యలు, ప్రవర్తన ఆధారంగా సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఉద్యోగంలో స్థానికుల గురించి మాట్లాడినట్లయితే పదివింటికి అధిపతైన శుక్రుడు అతని ఎనిమిది ఇంటి నుంచి ఐదు ఇల్లు అంగారకుడితో ఉండడం వల్ల ఉద్యోగ మార్పు యొక్క బలమైన యోగాలు సృష్టిస్తుంది. ఈ సమయంలో విజయాన్ని పొందుతారు. విద్యార్థులు కూడా మీకు అద్భుతమైన అవకాశాలను ఇవ్వబోతూ ఉన్నారు. మీకంటూ ఒక సొంత గుర్తింపు ఏర్పడుతుంది. మీ ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే మీ నెల ప్రారంభం చాలా అందంగా ఉంటుంది. కుజుడు మరియు శుక్రుడు కూడా మీకు అద్భుతమైన అవకాశాలను ఇవ్వబోతూ ఉన్నారు. మీకు మరోవైపు నుంచి సూర్యుడు మరియు బుధుడు పన్నెండు దృష్టిపై ఉండటం వల్ల ఖర్చులు అనేవి పెరుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. అన్ని ఆటంకాల నుంచి మీరు బయటపడబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి కెరీర్ పరంగా కూడా గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కొత్త కొత్త సవాళ్ళని ఎదుర్కొని మీకంటూ కొంత గుర్తింపును ఏర్పాటు చేసుకునే సమయం వచ్చింది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి కూడా రాబోయేటటువంటి కాలం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారికి కెరీర్ కూడా విస్తృతంగా విస్తరించబోతుంది. అన్ని గ్రహాలు కూడా మీకు సానుకూల ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. కుటుంబానికి సంబంధించినటువంటి అద్భుతమైన అవకాశాలు మీకు రాబోతూ ఉన్నాయి. మతపరమైన మరియు దాతృత్వ కార్యక్రమాలు కూడా అద్భుతంగా ఉంటుంది. మీ జీవితం యొక్క ఆర్థిక కోణాన్ని పరిశీలిస్తున్నట్లయితే ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. రెండు ఇంట్లో రాహు ఉండటం వల్ల, పదవ ఇంట్లో కుజుడు మరియు శుక్రుడు ఉండటం వల్ల మీ ఆర్థిక ప్రగతి పెరుగుతుంది, మీ సంపాదన పెరుగుతుంది. ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో ఉన్నటువంటి హెచ్చుతగ్గులన్నీ కూడా తొలగిపోతాయి. ఇది మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇది మీకు క్రమశిక్షణ గురించి కూడా నేర్పుతుంది. మరి మంచి రోజువారీ దినచర్య కారణంగా మీరు అద్భుతమైన ఆరోగ్యాన్ని కూడా సాధిస్తారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత అవకాశాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వివిధ గ్రహాలన్నీ కూడా మీకు అద్భుతమైన అవకాశాలను ఇస్తా ఇవ్వబోతూ ఉన్నాయి. ఈ నాలుగు రాశుల వారికి కూడా రాబోయేటటువంటి కాలం ఏదైతే ఉందో ఫిబ్రవరి మాసం అంతా కూడా గజలక్ష్మి రాజయోగంతో అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.